సంవత్సరము శ్రావణమాస బహుళ పక్షము తృతీయ తిథి సోమవారం రోజున ఈరోజు మన సిరికొండ గ్రామంలో ఉన్నటువంటి లొంకరామేశ్వర స్వామి ఉపదేవాలయంలో, నీలకంఠేశ్వర స్వామి దేవాలయంలో గ్రామస్తులు అందరి సహకారంతో గ్రామంలో ఉన్నటువంటి వివిధ దేవస్థాన కమిటీలు, వివిధ గ్రామ కమిటీలు అందరు సమస్తమైనటువంటి ప్రజల సహకారంతో, అందరు సంకల్పించినటువంటి సహకారంతో ఈ రోజు నాడు వరుణయాగము ప్రారంభమైంది. ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి వరుణయాగము సంకల్పించినాము. గణపతి పూజ, పుణ్యావాచనము, నవగ్రహ మంటపారాధన. ఇప్పటివరకు అయ్యగారు ఒక బ్రాహ్మడు ఒక గడియపాటు నలభై ఎనిమిది నిమిషాల దాదాపు గంట పాటు నీటిలో కూర్చుండి, కంఠం వరకు నీటిలో కూర్చుండి వరుణ జపాలు చేయడం జరిగింది. ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి వరుణ హోమం జరుగుతుంది. వరుణయాగం ఇది ఏడు రోజులు ఉంటుంది. ఈ రోజు సోమవారం నాడు ప్రారంభమైంది. పదిహేడవ తారీఖు నాడు గోపాల కాలువలు ఉంటాయి. కాలసప్తమ భజన ఆ రోజే సమాప్తమవుతుంది. ఇటు పూర్ణాహుతి అవుతుంది. ఆ రోజు నాడు కాలసప్త భజన గోపాల కాలువతో సమాప్తము. ఈ వరుణయాగం అనేటువంటిది ఏడు రోజులు గ్రామస్తుల సహకారంతో నిర్వహించుకుంటున్నాం. ఎందుకయ్యా అంటే ఈ సంవత్సరము వర్షాలు అనుకూలమైనటువంటి సమయంలో రానేలేవు. ఇప్పటి వరకు వర్షాలు పడ్డటువంటి దాఖలాలే లేవు. ఒక్కసారి కూడా వాగులు వచ్చింది లేదు, వంకలు వచ్చింది లేదు, అలుగులు వెళ్ళింది లేదు. మన మన గ్రామంలోనే కాదు, మన దేశంలో, మన రాష్ట్రంలో కూడా చాలా మట్టుకు వర్షాభావం ఏర్పడ్డది, అతివృష్టి ఏర్పడతా ఉన్నది. కావున గ్రామస్తులందరి సంకల్పంతో, శుభ సంకల్పంతో వరుణ జపాలు చేసుకోవడం జరుగుతూ ఉంది. ఈ యొక్క అనుగ్రహంతో అలాగే మన గ్రామ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు మన సిరికొండ గ్రామంలో ఉన్నటువంటి సమస్త దేవతలు, సమస్త మందిరాల అందరి అన్ని గుడిలలో తోచినటువంటి విధంగా పదకొండు బిందెలు, పదకొండు కలశాలతోని ఆ యొక్క అమ్మవారికి ఆ యొక్క అమ్మవారికి అభిషేకాలు చేస్తూ వచ్చి చిట్ట చివరకు ఇక్కడ మన నీలకంఠేశ్వర స్వామి వారికి పదకొండు పాత్రలతోని అభిషేకం జరిపించుకోవడం జరిగింది. హర హర మహాదేవ హర. అనుగ్రహ సిద్ధ్యర్థం వరుణదేవత అనుగ్రహ సిద్ధ్యర్థం సప్తాన్నిక ఉత్సవ పూజయ పూర్వక బ్రహ్మత్వం త్వామహం వృణే తోస్మి కర్మ కరిష్యామః. శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
అనుగ్రహ సిద్ధ్యర్థం వరుణదేవత అనుగ్రహ సిద్ధ్యర్థం సప్తాన్నిక ఉత్సవ పూజయ పూర్వక బ్రహ్మత్వం మామహం వృణే స్తోస్మి కర్మ కరిష్యామః. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
బావగారు.
స్వాహ
ఫౌండేషన్ గోల్గొండ.
స్వాహ ఓం
బండి వెయ్యాలా?
స్వాహ.